హలో అండి, ఎలాంటి పప్పులు నానబెట్టకుండా ఇన్స్టెంట్గా పదే 10 నిమిషాల్లో ఇడ్లీ చేసేసుకోవచ్చు. ఇది ఏమి ఇడ్లీనో తెలుసా? పల్లీలతో చేసిన ఇడ్లీ. చూసారు కదా, చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి, ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. మరి పల్లీలతో ఇడ్లీ ఎలా ఏంటనేది ఇంకా మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. చూసారు కదా, చాలా అంటే చాలా మెత్తగా వచ్చాయి. మరి పల్లీలతో ఇడ్లీ ఎలా ఏంటనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి.
ఎప్పుడు ఒకే విధమైన ఇడ్లీ కాకుండా ఒక్కసారి ఇలా పల్లీలతో ఇడ్లీ అయితే ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటాయి. ఇప్పుడు ముందుగా పల్లీలు అయితే నేను ఒక కప్పు అయితే తీసేసుకున్నాను. మీరు ఎంత కావాలనేది దాన్ని బట్టి అయితే మీరు తీసేసుకోండి. ఇప్పుడు ముందుగా పల్లీలను అయితే మనం వేయించుకోవాలి. పల్లీలను వచ్చేసి ముందుగా ఒక కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి అయితే కప్పు పల్లీలు అయితే వేసుకుంటున్నాను. కప్పు పల్లీలను వచ్చేసి సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి, హైలో పెట్టుకొని వేయించుకోకూడదు. ఇవి వచ్చేసి ఇలా వేగిన పల్లీల్ని ప్లేట్లో అయితే తీసి పెట్టేసుకుందాం. ఇంకా ఇప్పుడు అదే కడాయిలో ఏ కప్పుతో అయితే మనము పల్లీలు అయితే తీసుకున్నామో అదే కప్పుతో సూజీ రవ్వ, బొంబాయి రవ్వ అంటారు కదండి, అదే రవ్వను వేసుకోవాలి. సేమ్ మనం పల్లీలు ఎంతైతే తీసుకున్నామో అంతే బొంబాయి రవ్వ వేసేసుకోవాలి. ఇలా వేసేసుకుని ఇది కూడా కొంచెం వేయించుకోవాలి మనము ఈ రవ్వను వచ్చేసి. ఇలా కొంచెం వేయించుకున్న తర్వాత ఇంకా ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాం ఈ రవ్వను వచ్చేసి. ఇంకా ఇక్కడ వచ్చేసి మనం రవ్వ కూడా వేయించేసుకున్నాం కదా, ఇక్కడ పల్లీలను అయితే ఇలా పొట్టు అయితే తీసేసుకోవాలి. చల్లారిన తర్వాత వీటిని మిక్సీ అయితే పట్టేసుకోవాలి చూడండి. ఇలా పొట్టంతా తీసేసుకొని ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇంకా ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి అయితే వేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాము. ఇంకా ఇక్కడ వచ్చేసి మనం ఏ కప్పుతో తీసుకున్నాం అది మిక్సీ పట్టేసుకున్నాం కదా అండి. పల్లీలు వచ్చేసి ఈ పల్లీల పొడిని కూడా ఇందులోకి అయితే వేసేసుకోవాలి రవ్వలోకి. ఇలా ఈ విధంగా రవ్వలోకి వేసేసుకుందాము. మరీ అంత మెత్తగా పట్టుకోకూడదు, ఇలా కొంచెం బరక బరకగా ఉండాలి. మరి మీరు అందరు కనపడుతుంది. ఇంకా మనం వచ్చేసి ఏ కప్పుతో అయితే మనము రవ్వ తీసుకున్నామో, ఏ కప్పుతో పల్లీలు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పెరుగు కూడా వేసుకోవాలి. ఈ విధంగా పెరుగు కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి చూడండి ఈ విధంగా. ఇలా ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత మనం ఒక కప్పు పెరుగు వేసుకున్నాం కదా, అలాగే కొంచెం నీళ్ళు అనేది చూసుకొని వేసుకోవాలి. సేమ్ మనం ఇడ్లీ బ్యాటర్ ఎలా కలుపుకుంటామో అలా ఉండాలి చూడండి ఆ విధంగా. ఇలా ఈ విధంగా కలిపేసుకుందాము.
ఇలా నీళ్ళు అనేది చూసుకొని వేసుకోవాలి. ఇలా ఈ విధంగా కలిపేసుకోవాలి చూడండి. ఇన్స్టెంట్గా మనకి ఎలాంటి పప్పులు అవసరం లేకుండా ఇలా పల్లీలతో ఇడ్లీ 10 నిమిషాల్లో చేసేసుకోవచ్చు. కాకపోతే ఇప్పుడు ఒక 10 నిమిషాలు మనం రవ్వ వేసుకున్నాం కదా, బొంబాయి రవ్వ, 10 నిమిషాలు అయితే నానబెట్టేసుకుందాం. దీన్ని వచ్చేసి మనకు బ్యాటర్ వచ్చేసి చూసారు కదా, మనకి ఇడ్లీ బ్యాటర్ ఎలాగుంటుందో అలా కలిపేసుకోవాలి. నీళ్ళు అనేది అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోవాలి చూడండి ఈ విధంగా. ఇప్పుడు ప్లేట్ అయితే పెట్టేసుకుందాం. ఇంకా ఈలోపు మనం చట్నీ అయితే చేసుకుందాము. ఈ ఇడ్లీలోకి వచ్చేసి
అయితే పెట్టేసుకుందాం. నేను వచ్చేసి పప్పుల చట్నీ అయితే చేయబోతున్నాను. ముందుగా అయితే ఒక కడాయి అయితే పెట్టేసుకొని కడాయిలోకి కొద్దిగా ఆయిల్ అనేది వేసేసుకుందాము. ఇలా కొంచెం ఆయిల్ వేసేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి, ఇలా పచ్చిమిర్చి మగ్గిన తర్వాత ఇందులోకి పచ్చి కొబ్బరి ముక్కలు అలాగే కొంచెం చింతపండు కూడా వేసుకొని మగ్గించుకుందాము. ఇలా ఇవన్నీ కూడా కొంచెం బాగా మగ్గిన తర్వాత ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకుందాము. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాము. వేసుకొని కొంచెం మగ్గించుకోవాలి. ఈ కరివేపాకు కూడా ఫ్రై చేసేసుకోవాలి ఆయిల్లో ఈ విధంగా. ఇలా ఈ విధంగా అన్నీ ఫ్రై అయిన తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకుందాం. ఇంకా
ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసేసుకొని అందులోకి కొన్ని పుట్నాల పప్పు, అలాగే మనం వేయించి పెట్టేసుకున్నాం కదా పచ్చిమిర్చి ఇవన్నీ కూడా, పచ్చి కొబ్బరి ఇవన్నీ కూడా వేసేసుకోవాలి. అలాగే ఒక 3 ఎల్లిపాయలన్నీ వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం ఫస్ట్ ఒకసారి. ఇలా ఒకసారి మిక్సీ పట్టుకున్న తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే నీళ్ళు మరి ఒకసారి మిక్సీ పట్టేసుకుందాం. ఇలా ఈ విధంగా నీళ్ళు అనేది వేసేసుకొని ఇంకా చట్నీ అయితే పట్టేసుకున్నాం చూడండి. ఇప్పుడు దీనికి తిరువాత అయితే పెట్టేసుకుందాం. ఇలా ఈ విధంగా జీలకర్ర ఆవాలు, కరివేపాకు, ఆయిల్ ఇంకా అన్నీ కూడా వేసేసుకొని ఇంకా తిరువాత అయితే పెట్టేసుకున్నాను. ఇంకా పప్పుల చట్నీ అయితే మనకు రెడీ అయిపోయింది. ఈ లోపు మనకు రవ్వ కూడా నానుంటుంది. మిగతా ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఇంకా
ఇంకా ఇక్కడ వచ్చేసి 10 నిమిషాల తర్వాత చూడండి మనకి రవ్వ కూడా నానిపోయి ఉంటుంది. చూసారు కదా, మనకి బొంబాయి రవ్వ కూడా నానిపోయింది. ఇలా ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి మనము రుచికి సరిపడినంత ఉప్పు అయితే వేసుకోలేదు ఇందాక, మనం ఉప్పు అయితే వేసేసుకుందాం. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే హాఫ్ టీ స్పూన్ అంత వంట సోడా. ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి మనం వంట సోడా అయితే వేసుకోవాలి. కొంచెం నీళ్ళు అనేది వేసేసుకొని ఇప్పుడు మొత్తం కూడా కలిపేసుకుందాము. ఈ ఉప్పు వంట సోడా అంతా కలిసేలాగా కలిపేసుకోవాలి బాగా. ఇలా బాగా ఒకసారి మనం గరిటెతో బాగా పిండిని వచ్చేసి బాగా కలిపేసుకోవాలి అండి ఈ విధంగా. చూసారు కదా, మనకు బ్యాటర్ వచ్చేసి ఇలా ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు మనం ఇడ్లీ ప్లేట్స్ అయితే తీసేసుకొని ఇంకా ఇడ్లీ పెట్టేసుకోవడమే లేట్. ఇంకా ఇప్పుడు ఇడ్లీ ప్లేట్స్ అయితే తీసేసుకొని మనం ఈ కొంచెం ఆయిల్ అయితే వేసుకుందాము. అతుక్కోకుండా మనము ఈ ఆయిల్ అనేది ఇలా అప్లై చేసేసుకోవాలి.
ఇలా మనకి ఇంకా ఎన్ని ప్లేట్స్ అవుతాయో అన్నీ కూడా ఇలాగే ఆయిల్ అనేది అప్లై చేసేసుకోవాలి చూడండి. ఇప్పుడు మనము ఈ కలిపి పెట్టుకున్న ఈ బ్యాటర్ని ఇందులోకి అయితే వేసేసుకుందాము. ఇలా ఇంకా అన్నీ కూడా ఇలాగే వేసేసుకోవాలి చూడండి. ఇలా ఈ విధంగా వేసేసుకొని ఒకసారి ఇలా ట్యాప్ చేసేసుకుంటే ఇలా ఇంకా అన్నీ కూడా ఇలాగే వేసేసుకోవాలి చూడండి. ఇడ్లీలు వచ్చేసి బ్యాటర్ వచ్చేసి
ఇంకా ఇక్కడ వచ్చేసి ఇడ్లీ పాత్ర అయితే తీసేసుకొని అందులో కొన్ని నీళ్ళు వేసుకొని మరిగిన తర్వాత ఈ ఇడ్లీ ప్లేట్స్ అయితే పెట్టేసుకుందాము. ఇలా ఈ విధంగా ఇడ్లీ ప్లేట్స్ అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 12 నిమిషాలు అయితే ఉడికించుకుందాము. ఇప్పుడు 12 నిమిషాల తర్వాత అయితే చూద్దాం ఇడ్లీ ఉడికిందా లేదా అనేది.
ఇంకా ఇక్కడ వచ్చేసి మనకి 12 నిమిషాల తర్వాత చూడండి ఇడ్లీ అయితే మనకి పర్ఫెక్ట్గా కుక్ అయి ఉంటుంది. మనకి చేతికైతే తగలడం లేదు. ఇప్పుడు ఇడ్లీలు అయితే తీసేసుకుందాం. ఇంకా చాలా అంటే చాలా ఈజీగా వస్తాయి, చూస్తున్నారు కదా, చాలా పర్ఫెక్ట్గా కుక్ అయ్యాయి చూడండి. ఇలా మనకి చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఎంతో టేస్టీగా ఉండే pallila tho idli అయితే రెడీ అయిపోయింది. మనకు పదే 10 నిమిషాల్లో మనకు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అనేది తొందరగా రెడీ అయిపోతుంది. ఇంకా ఎంతో టేస్టీగా ఉండే ఇడ్లీలు అయితే చూసారు కదా, ఇంకా ఇలా వేడి వేడిగా తినేస్తే మనకి చాలా బాగుంటాయి. ఎంతో టేస్టీగా ఉండే pallila tho idli అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఇప్పుడు టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. చూసారు కదా, చాలా అంటే చాలా స్పాంజీగా చాలా మెత్తగా వచ్చాయి ఇడ్లీలు వచ్చేసి మటుకు. ఇంకా మనం చేసుకున్నాం కదా పప్పుల చట్నీలోకి అయితే టేస్ట్ అయితే చూసేద్దాము. చూసారా ఎంత స్పాంజీగా ఉందో, చాలా అంటే చాలా బాగున్నాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. ఈ ఇడ్లీలు వచ్చేసి చాలా అంటే చాలా బాగున్నాయి. ఒకసారి పల్లీలతో ఇడ్లీ ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.